బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు అవ్వ పెట్టిన వేడి వేడి బువ్వ. పూర్వం కుంతల రాజ్యాన్ని సురేంద్రుడు పాలించేవాడు. మంత్రి మహేంద్ర రాజుకు తల్లో నాలుకలా మెలిగేవాడు. రాజు కూడా మంత్రి సలహా లేనిదే ఎలాంటి నిర్ణయాలు తీసుకునేవాడే కాదు. రాజ్య విస్తరణలోనూ రాజుకు మంత్రి తన ఉపాయాలతో ఎంతో సాయం చేశాడు. కానీ ఒకసారి సురేంద్రుడు పొరుగు రాజ్యం మీద దండెత్తాడు. అది అనుకున్న దానికన్నా బలమైన రాజ్యం కావడంతో మహేంద్ర ఎత్తులు ఫలించలేదు. దీంతో సురేంద్రుడు ఓడిపోయాడు. తన సలహా ఫలించనందుకు మహేంద్ర చింతించాడు. ఒక రకమైన నైరాశ్యానికి లోనయ్యాడు. ఒక్కడే తన ఇంటి బాట పట్టాడు. అది వేసవి కావడంతో దారిలో కాస్త అలసటకు గురయ్యాడు. ఓ ఇంటి అరుగు మీద కూర్చుండిపోయాడు. అదే సమయంలో అవ్వ తన మనవలకు అన్నం పెడుతోంది. ఇంతలో ఒక మనవడు పెద్దగా కేక పెట్టాడు. ఏమైందంటూ కంగారుగా వచ్చింది అవ్వ. అన్నంలో చేయి పెట్టాను, కాలింది అని చెప్పాను ఆ అబ్బాయి. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. నేరుగా అన్నం మధ్యలో ఎవరైనా చేయి పెడతారా? నెమ్మదిగా ఉఫ్ ఉఫ్ ఊదుకుంటూ పక్క నుంచి తింటూ వెళ్ళాలి కానీ అని హెచ్చరించింది. అది విన్న మహేంద్రకు తాను చేసిన పొరపాటు ఏమిటో అర్థమైంది. ఆ తర్వాత కొన్ని రోజులు విరామం తీసుకుని రాజును మళ్ళీ దండయాత్ర చేయమన్నాడు. కానీ ఈసారి నేరుగా ఆ పెద్ద రాజ్యం మీద కాకుండా చుట్టుపక్కల ఉండే దాని సామంత రాజ్యాలపై దండెత్తమన్నాడు. రాజు ఒక్కో రాజ్యాన్ని గెలుచుకుంటూ పెద్ద రాజ్యాన్ని ఒంటరి చేశాడు. సామంత రాజుల నుంచి ఎటువంటి సాయం అందకుండా చేసి అప్పుడు శత్రురాజ్యం మీద సురేంద్రుడు దండెత్తేలా చేశాడు. ఆ పెద్ద రాజ్యం ఈసారి ఓడిపోయింది. మహేంద్రుడి తెలివితేటలతోనే ఇదంతా సాధ్యమైందని రాజు పొగిడాడు. కాదు ప్రభు, ఇదంతా అవ్వ పెట్టిన వేడి వేడి బువ్వ వల్లే అని మనసులోనే మంత్రి అనుకున్నాడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.